Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. రానున్న రోజుల్లో మన తెలుగు సినిమా నుంచి పలు క్రేజీ ప్రాజెక్టులు గ్రాండ్ ట్రీట్ ఇవ్వడానికి అయితే రాబోతున్నాయి. మరి వీటిలో స్టార్ హీరోల సినిమాలతో పాటుగా యంగ్ హీరోల సినిమాలు కూడా ఉన్నాయి. మరి ఈ చిత్రాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు సుజిత్తో చేస్తున్న భారీ చిత్రం ఓజీ ఒకటిగా కాగా, ఈ సినిమా విషయంలో లేటెస్ట్గా young hero Teja Sajja interesting comments చేశారు. తాను తన లేటెస్ట్ సినిమాలో ఒక సూపర్ యోధాగా కనిపిస్తున్న సంగతి తెలిసిందే. ఇవాళ వచ్చిన టైటిల్ గ్లిమ్స్తో తను అదరగొట్టేస్తాడు. మరి ఈ సూపర్ యోధా టైటిల్ని అయితే మన టాలీవుడ్ హీరోస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఇస్తానని చెప్పాడు. తాను ఓజీ గ్లిమ్స్ చూసినప్పుడు కళ్యాణ్ గారు ఆ కత్తి పట్టుకోవడం కానీ ఆ సినిమా ఫాంట్ మా సినిమా ఫాంట్ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి అని, తన పాత్రకి ఆ పాత్రకి ఈ రకంగా కలవడంలో కళ్యాణ్ గారిని సూపర్ యోధా అని చెప్పొచ్చని తెలిపాడు. అయితే తన మాటలు అక్షర సత్యమనే చెప్పాలి. ఓజీ గ్లిమ్స్ చూసినప్పుడు మిఠాయి గ్లిమ్స్ చూసిన ఆ కఠానా హీరోస్ వారియర్ లుక్ని కానీ వీడియోలో అక్షరాలు కూడా దగ్గరగా పోలికలు కనిపిస్తున్నాయి. అయితే మెయిన్ ప్లాట్ఫామ్ మాత్రం రెండింటికి చాలా తేడా ఉంది. మరి చూడాలి ఈ రెండు సినిమాలు ఎలాంటి సెన్సేషన్ సెట్ చేస్తాయి అనేది.